ప్రశ్న.
బేసిక్ క్వశ్చన్ వర్మ, నేను డే వన్ మీ దగ్గర కూడా నేను చెప్పాను, అది ఇది వాళ్ళు విడుదల చేయలేదు, వీళ్ళు ఎలా చేశారు?
హ్మ్.
వీళ్ళే విడుదల చేస్తే అన్ని చోట్లవి ఎందుకు విడుదల చేయలేదు? కాబట్టి ఇది అది మటుకు దాటేసి మిగిలినవన్నీ మాట్లాడడం వల్ల ఉపయోగం లేదు. పోలింగ్ అది ఈవీఎం బద్దలు కొట్టడం దారుణం, దాన్ని నేను పూర్తిగా ఖండిస్తాను. ఆయన మీద చర్య తీసుకోవాలి, కోర్టు దాకా వెళ్ళింది, అది ఇంకేమీ బియాండ్ డౌట్, దాని మీద డిస్ప్యూట్ ఏం లేదు.
హ్మ్.
కానీ 7-9 చోట్ల అయినప్పుడు అయింది, దెబ్బతిన్న అయినప్పుడు 9 చోట్ల వీడియోలు ఎక్కడున్నాయి?
అవును.
మీరు కనుక ఒక వీడియో విడుదల చేయడం రైట్ అయితే మీరు 9 వీడియోలు విడుదల చేయాలి. మీరు ఒక వీడియో మీకు తెలియకుండా విడుదల కావటం పొరపాటు అయితే దాని మీద మీరు దర్యాప్తు చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కడో లూజ్ ఉండి ఉండాలి కదా, ఎక్కడో దీనికి సంబంధించిన లొసుగులు ఉండి ఉండాలి కదా. మూడో మాట ఒక మాట అన్నారు, దర్యాప్తు క్రమంలో మేము వేసిన సిట్ దర్యాప్తు చేసేటప్పుడు ఎక్కడో బయటకు వచ్చి ఉండొచ్చు అని ఆయన అన్నారు.
హ్మ్.
అదే నిజమైతే సిట్ అనేది దర్యాప్తు ఎలా జరిగింది, దాంట్లో కూడా ఏమైనా జోక్యాలు ఇవి ఉన్నాయా అని ఒక సందేహాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద చర్య ఒక ఎత్తు అయితే, దేశవ్యాప్తంగా అనేక విమర్శలకు గురవుతున్న ఎన్నికల సంఘం, ఏపీ ఎన్నికల సంఘం కూడా ఈ లొసుగు ఎక్కడ జరిగింది, దీనికి ఎవరు బాధ్యత వహించాలి, అసలు ఇది సమస్య అవునా కాదా,
హ్మ్. ఓకే.
అది మాది కాదు అని చెప్పిన కమిషన్కు మరి ఎవరిది, ఎలా వచ్చింది, ఎవరు తీశారు? ఎందుకని మీరు పోలింగ్ బూత్లోకి ఫోన్లు అలౌ చేయరు కదా, చేయకూడదు కదా, మరి ఎవరు తీశారు
అవును. ఆ సీసీ కెమెరా కాదంటారా? అంత హైట్‌లో వస్తున్నదంటేనే?
అనడమేమో వెబ్ కాస్టింగ్ అంటారు.
అది చూడండి. అది ఆ హైట్ కదా!
యా కరెక్టే, యా
ఆ హైట్ నుంచి వచ్చింది అంటే అది ఎవరో తీసింది కాదు.
కాదంటే మరి మీరు విడుదల చేశారా? అప్పుడు మీరు విడుదల చేశారా?
హ్మ్. అదే వాళ్ళు చేయాల్సింది ఎలా వచ్చింది? ఆ ఫుటేజ్ బయటికెళ్ళింది అన్నది.
మీరు మరి వాళ్ళకి ఎలా ఇచ్చారు? నా పాయింట్ అదే. అంటే ఫోన్తో తీస్తున్న ఫోటో కూడా ఒకటి ఉంది, మీరు చూపిస్తున్న దాంతోపాటు ఫోన్తో ఫోటో తీస్తున్నట్టు ఉన్నది కూడా ఒకటి కనిపిస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ సందేహాస్పదం కదా, కనీసం దీని మీద ఉత్తర్వన్న చేయాలి కదా, ఎలా బయటకు వచ్చిందో మేము విచారిస్తాము అని.
అవును.
అది కూడా మొదట్లో చెప్పలేదు, మనలాంటి వాళ్ళు అంతా అన్న తర్వాత ప్రశ్నించిన తర్వాత మా ద్వారా రాలేదు అన్నారు. అప్పటి వరకేమో మాకు ముందే తెలుసు అన్నారు, అంతే కదా, మాకు ముందే తెలుసు, అసలు ఆ సమాచారం మేమే ఇచ్చి దర్యాప్తు చేయమన్నాం అన్నారు.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ ఎక్కడో గ్యాప్ ఉంది. ఈ గ్యాప్ అనుకోకుండా జరిగిందా, తెలిసి జరిగిందా, జరిగినా కదా దాని ఇంపాక్ట్ ఏంటి అది తేల్చాల్సిన అవసరం ఉంది. కొంతమంది అంటారు అది ప్రధానమా, అక్కడ అది జరిగిన దారుణం అంటే జరిగిందని విచారించండి, ఎవరు వద్దన్నారు?
అవును.
ఇది కూడా ఏం తక్కువ దారుణం కాదు కదా. ఒక పోలింగ్ స్టేషన్లో దృశ్యాన్ని ఎవరో చేయగలిగారు, పైగా మిగిలిన 9 ఎందుకు మీరు దాచిపెడుతున్నారు?
అవును.
ఉండి అదన్నా క్లారిటీ ఇవ్వాలి కదా.
హ్మ్.
మా దగ్గర 9 కూడా ఉన్నాయి కానీ మేము కావాలని ఇవ్వడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు?
అంటే ఏంటై ఉంటది సార్ ఇది? చాలా గందరగోళం కింద ఉన్నది ఈ సిట్యుయేషను.
ఏది ఏది
అసలు ఏమై ఉంటది? అసలు ఈసీ ఇంత స్ట్రిక్ట్‌గా తీసుకోకపోవడానికి, ఇంత సీరియస్‌గా దీన్ని పరిగణించకపోవడానికి ఏమైనా కారణం ఉందా?
అంటే నేను 2 విషయాలు అయితే ఆన్ రికార్డ్ చెప్పగలుగుతాను.
హ్మ్.
ఎన్నికల క్రమంలో పోల్ మేనేజ్మెంటు లేదా ఇవన్నీ ఉండడానికి సహాయపడుతుందనే మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నామని తెలుగుదేశం వాళ్ళు అధికారికంగా చెప్పారు కదా.
హ్మ్.
ఆ తర్వాత కూడా వాళ్ళు చేసిన ఫిర్యాదులన్నిటికీ మీరు స్పందిస్తున్నారు, మావి పట్టించుకోవట్లేదని వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు కదా. దేశవ్యాప్తంగా కూడా బీజేపీ మోదీ ఆధీనం ఎక్కువగా ఉందని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి కదా. మరి అది ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది కదా.
అది సాధ్యం అంటారా ఈసీని మేనేజ్ చేయడం?
ఆంధ్ర ఏది ఏది వాళ్ళు చెప్పింది అవునా కదా అది వివరణ.
ఈసీని ఒక అధికార పార్టీ.
ఎన్నికలు సక్రమంగా, ఎన్నికల సంఘం కాస్త ఇదిగా ఉండాలంటే పొత్తు ఉండాలి అని చెప్పారు కదా వీళ్ళు, ప్రతి చోట చెప్పారు కదా. కాబట్టి అందులో ఇంకా రెండో అభిప్రాయం ఏముంది చెప్పండి. రెండోది, మొదలుపెట్టినప్పటి నుంచి అనేక విషయాల్లో ఇతర ప్రతిపక్షాలు కూడా విమర్శించాయి, అందులో ఏమి వీళ్ళొక్కరే కాదు.
అవును
ఉదాహరణకు అదే మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం ఎందుకు, పురంధేశ్వరి జాబితాలో ఆ పేర్లతో సహా ఇస్తే వీళ్ళ బదులు వీళ్ళని పెట్టండి అని ఎన్నికల సంఘం ఎలా తీసుకుందని నేను అడుగుతున్నా.
అవును
వర్మను మార్చండి అని అడగడానికి నాకు హక్కు ఉంది, వర్మను మార్చి పలానా వీరేష్ను పెట్టండి అని అడగడానికి నాకు హక్కు లేదు.
అవును అనడానికి హక్కు లేదు. కరెక్ట్.
నేను అడిగినప్పుడు ఆ దర్యాప్తు తీసుకుంటేనే దాని మీద బేసిక్గా అభ్యంతరం మీరు రికార్డ్ చేశారా?
అవును.
చేయలేదు సరికదా, కొన్ని చోట్ల దాంట్లో ఉన్న వాళ్ళనే మార్చారు అన్న ఆరోపణ కూడా ఉంది. వీటన్నిటికీ అకౌంటబుల్ కదా ఎలక్షన్ కమిషన్. ఎలక్షన్ కమిషన్ అనేది హైయెస్ట్ బాడీగా ఎలాంటి వివాదాలకు అతీతంగా ఉండాలి. అది దేశంలో లేదు అని విమర్శలు చాలా వస్తున్నాయి. ఉంటే కనుక నిన్న మనం మాట్లాడినట్టు హిజ్రాల గురించి ప్రధానమంత్రి గారు మాట్లాడితే దాన్ని ఎందుకు మాట్లాడలేదు, లేదా ఫలానా వాళ్లకు ఇదేది ఇన్ని చొరబాటుదారులు వచ్చారు అంటే ఎందుకు మాట్లాడలేదు, పాక్ జిహాదీలు కూడా ఉన్నారు అంటే కూడా ఎందుకు మాట్లాడలేదు, వీటన్నిటికీ సమాధానం లేదు. కాబట్టి ఏపీలో కూడా అలాంటి ఫిర్యాదు ఉంది, సమస్య ఏం లేదు.
ఓకే
ఏదో పక్షపాతం, I mean నిష్పక్షపాతంగా ఉండడం ఎక్కడో దెబ్బతిన్నది అనే ఒక ఆరోపణ. యా,
సార్, ఏంటి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపై వైసీపీ అభ్యంతరం తెలపడానికి కారణం ఏంటి? సీఈఓ ఇచ్చిన ప్రత్యేక గైడ్ లైన్స్పై వీళ్ళు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అదేంటంటే ప్రధానంగా ఏ రాష్ట్రంలో లేనటువంటి వెసులుబాటు ఈ రాష్ట్రంలో ఎందుకు ఇచ్చారన్నది వీళ్ళ ప్రధాన ప్రశ్న.
పోస్టల్ బ్యాలెట్ మీద కూడా అంటే అన్నీ ఏది చూసినా అతి అన్నట్టు తయారైంది కదా మన దగ్గర. అది మొదలైనప్పటి నుంచి మొత్తం ఇటువైపే వైసీపీకి పడ్డాయని కాదు, ఎన్డీఏకి తేలిపోయిందని. అసలు పోస్టల్ బ్యాలెట్ అనేది ఏదో చాలా పరిమితంగా కొన్ని లక్షలు, 4 లక్షలు ఎన్నో ఉంటాయి. దాన్నే తీసుకొని దాన్ని 5 లక్షలు ప్లస్ ఇప్పుడు వేరేవి కూడా కొన్ని కలిసి డ్యూటీలో ఉన్నవాళ్ళు సిబ్బంది అంతా దాని మీద అసలు మొదట్లోనే వచ్చాయి.
5 లక్షలు ప్లస్ అటు సరే.
మీకు ఓపికండి పత్రికలు చూస్తే అసలు పోలింగ్కు ముందే పోస్టల్ బ్యాలెట్ ట్రెండ్ మాకు అనుకూలం మాకు అనుకూలం అని మొదలుపెట్టారు, అది అయిపోయింది. ఇప్పుడు ఎన్నికల సంఘం ఒక ఉత్తర్వు ఏమిచ్చిందంటే దాని మీద అక్కడ ఆర్ఓ సంతకం ఉంటే చాలు, సీల్ అనేది లేకపోయినా మీరు అనుమతించండి, అలాగే ఇంకా ఫలానాది కొన్ని కొన్ని లేక కవర్ మీద ఇది లేకపోయినా మీరు అనుమతించండి అని ఒక 2-3 వెసులుబాట్లు ఇచ్చింది. ఈ 2-3 వెసులుబాట్లు మీరు ఇవ్వకూడదని వీళ్ళు అంటారు. ఇవ్వడానికి లేదు, ఇతర రాష్ట్రాలు లేని మీరు ఎలా ఇస్తారు, ఎందుకు ఇస్తారు అని. అది అది వాళ్ళ ప్రధానమైన అభ్యంతరం. మీరు కావాలని ఎవరికి అనుకూలంగా. రెండో మాట, ఇది ఈ విజ్ఞప్తి ఉద్యోగ సంఘాలు చేస్తే వేరే విషయం, ఈ విజ్ఞప్తి తెలుగుదేశం పార్టీ చేసిందని మీరు వెంటనే అమలు చేశారు. అదే ఇందాక అనుకున్నట్టే ఉద్యోగ సంఘాలు వచ్చి ఏదైనా విమర్శ మాకు చేయండి అని అంటే వేరే విషయం, కానీ ఒక రాజకీయ పార్టీ చేయడం ఏంటి?
ఓకే, అవును.
రాజకీయ పార్టీకి దీంతో సంబంధం ప్రమేయం లేదు కదా. రాజకీయ పార్టీకి ప్రమేయం లేదు కదా. ఎవరైనా ఎవరికైనా ఓట్లు వేసి ఉండొచ్చు, అంటే అవేవో ఒకరివే అన్నట్టుగా వాళ్ళు ఉండడం, మీరు చేయడం జరుగుతుందని వీళ్ళు అంటున్నారు. తప్పకుండా ఎలక్షన్ కమిషన్ దీనికి CEO జవాబు చెప్పాల్సి ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి తేడా ఎందుకు వచ్చింది, తేడా కావాల్సిన పరిస్థితులు ఏమున్నాయి రాష్ట్రంలో, అది చెప్పాలి కదా ఎక్స్ప్లెనేషన్.
అవును.
చూద్దాం మరి ఆయన డైలీ బ్రీఫింగ్లో ఏమైనా చెప్తారేమో. ఇప్పుడు కౌంటింగ్ కోసం ఏర్పాట్లు చేస్తున్నారు కదా, అప్పుడు చెప్పాలి.
ఓకే
ఫిర్యాదు అయితే ఉంది.
సార్, గత 2 రోజులుగా ఎప్పుడూ లేనటువంటి ఒక పెద్ద ఆరోపణలు ఉత్తరాంధ్రలో వైరల్ అవుతున్నాయి. సిఎస్
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ది కూడా అంతే.
అవును.
Pinnelli Ramakrishna Reddy anticipatory bail court ఇచ్చింది. ఒక విధంగా షాక్ అయ్యారు. వాళ్ళేమో నిబంధనల ప్రకారం టెక్నికల్గా ఇచ్చారు, ఇంత చేసినా బయటికి రాగలిగాడు అనేది ఎన్డీఏ శిబిరానికి కొంచెం అది కొంచెం వాళ్ళ ఇబ్బంది, లేకపోతే కొంచెం షాక్ లాగా అయింది. అప్పుడు మళ్ళీ కొత్త కేసులు ఇంకా 2-3 కేసులు ఉన్నాయి. అవి ఒకటి హత్యా ప్రయత్నం ఫిర్యాదు ఒకటి, ఇంకొకటి అని 3 కేసులు పెట్టారు.
అవును.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, మీరు నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చిన తర్వాత అక్కడ కేసులు పెట్టడం ఏంటండి, ఇది ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో చేశారు అని ఆయన ఆరోపణ చేసి మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు. ఒకటైతే నిజం, ఆయనకు బెయిల్ ఇచ్చారు కానీ స్వేచ్ఛ ఏమి ఇవ్వలేదు. మీరు ఫలానా చోటే ఉండాలి, చాలా రిస్ట్రిక్టెడ్గా కౌంటింగ్ అప్పుడు చెక్ చేసుకునే అధికారం ఉంది కాబట్టి అంతవరకే ఇచ్చారు.
అవును, మధ్యంతర బెయిల్ అంతే, ముందస్తు బెయిల్.
సరే, అది కూడా ఎలా చాలా ఆసక్తికరమైంది. కానీ అప్పుడు కోర్టు 3 కేసుల మీద విచారణ జరిపింది. ఇవి ముందే నమోదైనాయి, 22వ తారీఖే నమోదయ్యాయి వీళ్ళు వాదించారు. కాదు, కావాలంటే మీరు రికార్డులు పరిశీలించండి అని వాళ్ళు చెప్పారు. సో కోర్టు రికార్డులు పరిశీలించి బెయిల్ ఇచ్చింది.
అవును.
దీన్ని బట్టి మామూలుగా ఇంప్లికేషన్ ఏమంటే అంతకు ముందు కాదు, కోర్టు సాటిస్ఫై అయింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫిర్యాదుతో కోర్టు సాటిస్ఫై అయింది. అందుకనే ఇక్కడ ఆయన 5వ తారీఖు వరకు అయితే మీరు అరెస్ట్ చేయకండి అంటే అంతకుముందు ఇచ్చిన ఉత్తర్వును పునరుద్ఘాటించింది. ఖచ్చితంగా వాళ్ళు రాజకీయంగా ఊపిరి పీల్చుకోవడంగా భావిస్తారు కదా.
అవును.
అదే బహుశా సజ్జల ఈ రెండు అంశాలు కలిసి ఇందాక చెప్తూ ఒక ఆరోపణ కూడా చేస్తున్నాడు ఆయన. ఎన్నికల సంఘం ఏకపక్షంగా వాళ్ళు చెప్పినట్టే వ్యవహరిస్తుంది, నిష్పక్షపాతంగా ఉండాలి అని.
అవును.
యా,
సార్, ఏంటి సిఎస్ జవహర్ రెడ్డి మీద ఆరోపణలు ఏంటి? ఉత్తరాంధ్రలో వేల కోట్ల రూపాయలు భూ అక్రమాలతో ఈయనకి సంబంధాలు ఉన్నాయని జనసేన డేటాతో సహా ప్రెస్ మీట్లు పెట్టి హడావుడి చేస్తుంది.
జనసేన కార్పొరేటర్ ఒక ఆయన నిన్న కూడా పెట్టారు.
కార్పొరేటర్ పీతల యాదవ్ అని.
ఇప్పుడు నేను అనుకుంటాను ఈ 2-3 రోజుల్లో దీని మీద జరిగేదేమీ ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ లేదు, ఉండటం అంటే ఉంది, లాంఛనంగా ఉంది, కానీ కొత్త ప్రభుత్వం రావాల్సిందే కదా. సో ఎన్నికలు అయిన తర్వాత ఎట్లాగో వాళ్ళే అధికారంలోకి వస్తూ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు హడావుడి చేసే కంటే వచ్చిన తర్వాత ఆ పూర్తి వివరాలతో చూసుకోవడం చాలా మంచిది. రెండోది, ఓకే, విశాఖపట్నంలో చాలా భూమికి సంబంధించి చాలా ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు కూడా సిట్ వేశాడు.
అవును,
దాని నివేదిక పూర్తి అప్పుడు బయటికి రాలేదు. అప్పుడు బీజేపీ విష్ణుకుమార్ రాజు కూడా మీరు విశాఖ
విష్ణుకుమార్ రాజు హడావుడి చేశారు.